ఎన్నింటికొచ్చారండి?
రెండు గంటల పైన అయిందండి.
రెండు గంటలా?
సర్వర్ పని చేయట్లేదు మేడం,
ఆ!
రెండు గంటల పైన అయింది
సర్వర్ పని చేయట్లేదా?
సర్వర్ పని చేయట్లేదు.
మేము వచ్చి.
ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ!
వాటర్ లేవు, ఏం లేవు.
హ్మ్.
ఫెసిలిటీస్ చాలా తక్కువ అయిపోయినాయి.
హుహు. వాటర్ గూడా పెట్టలేదా? హ్మ్.
వాటర్ లేవు, ఏమి లేవు.
అయ్యి వాటర్
రెండు గంటల పైన అయింది.
హ్మ్.
ఆ చెడిపోయినది అంటారు. మరి చెడిపోయిన దానికి వచ్చి పెట్టండి, దేనికి? కొత్తది తేవచ్చుగా,
హ్మ్.
కొత్తది తేవచ్చు కండి. పనికిరాని దానికి వచ్చి పెట్టాడు. జనాన్ని గొల్ల చేయటం. ఆడ గొర్రెలు ఉన్నాయి, బరగొడ్లు ఉన్నాయి, అవి మరి నీరు నోరు లేని.
ఇప్పుడు ఆరు, ఆరు, ఏడింటికే స్టార్ట్ చేస్తామన్నారు గదా! అన్నీ.
అవును
ఆ! ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మీరు క్యూలో నించొని.
బాబు, అందరు జీవాలు పోయేవాళ్ళు, గొర్రెలకు పోయేవాళ్ళు ఉండరు.
హ్మ్.
వాళ్ళకి నీళ్ళు మేతలు చూసుకోవాలన్నాయా, పెద్ద ఎండాకాలం ఆయా.
హ్మ్.
బీపీలు షుగర్లు ఉండే వాళ్ళు పాపం ఇబ్బంది పడిపోతున్నా.
అసలు ఏంది ఈ వ్యవహారం?
మొత్తం కవర్ చేయండి మేడం.
హ్మ్. చెప్ రెండు గంటల నుంచి క్యూలోనే నిల్చున్నారా?
రెండు గంటల నుంచి క్యూలో ఉన్నాం మేడం.
హ్మ్.
ఇంతవరకు లోపల సర్వేర్ పని చేయట్లేదు అని, ఈ పని చేయట్లేదు అని చెప్పేసి జనాలు నిలబెట్టి చాలా ఇబ్బంది పాలవుతారు. పసిపిల్లలు ఉంటారు, మాకు గొడ్లు ఉన్నాయి, మేకలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏదో ఇప్పుడు ముందు చూసుకొని పెట్టుకోవాలి కానీ మా పనులు ఆపితే ఎట్ట మేడం?
అవునవును.
ఇప్పుడు జ్వరం వచ్చిన వాళ్ళు కూడా ఉండరు మేడం.
దా నువ్వురా.
కూర్చొని ఇంజక్షన్లు చేయించుకోవటానికి ఇంజక్షన్లు చేయించుకోవటానికి కూడా లేకుండా అతను ఆడ కూర్చొని అతను మెలకుండా ఉండరు ఫుల్ జ్వరంతో.
హ్మ్.
ఇన్నాళ్ళు అసలు ఇంతసేపు ఆపటం ఏంది?
సర్వర్ పని చేయట్లేదంట.
చూసారా, చిన్న పిల్లలు గూడా ఏడుస్తున్నారు. హ్మ్. హ్మ్.
అదే పెద్దవాళ్ళ బట్టి పిల్లలు వస్తారు.
ఆ! క్యూ
ఇబ్బంది కాదు.
చూడు వచ్చిండు, లైవ్లో పడ్డాడు, ఎమ్మట చూడు.
ఎంతసేపయిందండి మీరొచ్చి?
ఇప్పుడు గంటకు పైన అయిందండి, గంటకు పైన అయింది.
ఆ? ఆ!
ఆరు ఆరు ఆరున్నరకు వచ్చింది.
మరి ఎందుకని ముందుకెళ్ళట్లేదా? ఏ
ఏ లైన్ రాలేదు కదండి, ఎండకే అలాడితే వెళ్ళాల్సి ఉందండి
ఆ? వెళ్ళట్లేదా?
ఎండకే.
రెంటచింతల మండలం వైఆర్ఎస్ స్కూల్ దగ్గర ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ ఉదయాన్నే ఆరింటికి వచ్చారు. వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా సపోర్ట్గా ఉంది. ఇక్కడ hundred percent hundred percent vote polling జరుగుద్దని మేము భావిస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ హ్యాండిక్యాప్లకు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వాళ్ళని దగ్గరుండి తీసుకెళ్ళి లోనికి అలో చేస్తున్నారు. ఇక్కడ అంతా స్వచ్ఛందంగా ఉంది. వాటర్ ఫెసిలిటీస్ అంతా బాగానే ఉంది. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ఏర్ ఏర్పాట్లు మంచిగానే చేశారు.
ఏర్పాట్లు మంచిగానే చేశారంటారు. హ్మ్.
ప్రజలకి ఏ ఇబ్బంది లేదని మేము భావిస్తున్నాము. నేను నా పేరు రేగల సైదరాజు, నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ని మాచర్ల నియోజకవర్గానికి. నా గుర్తు వచ్చేసి విజిల్ గుర్తు, పార్ట్ నెంబర్ వచ్చేసి పన్నెండు. అందరూ స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఫస్ట్ ఓటు నేనే వేసాను నా బూత్లో, నాది రెండు వందల ఇరవై మూడు.
హ్మ్.
డిస్టిక్ రెంటచింతల మండలంలో ఉదయం ఆరు గంటలకే పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చి జనాలు వేచి చేసి ఓట్లకి అతి ఉత్సాహంగా చూపించి వంద శాతం ఓటింగ్ పోలింగ్ పోలింగ్ అయ్యేటట్టుగా జనాలు బారులు తిరుగుతున్నారు. ఇక్కడ ఇక్కడ వా జనాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా పొద్దు పొద్దున్నే అయితే పొద్దున్న మార్నింగ్ అయితే ఈవీఎంలు ఈవీఎంలు కొద్దిగా మొరాయిచ్చినా కానీ తర్వాత సెకండరీ తర్వాత మళ్ళీ ఈవీఎంలు స్టార్ట్ చేసి మళ్ళీ ఓటింగ్ను జరపడం జరిగింది. మళ్ళీ చిన్నగా ఇప్పుడే మళ్ళీ ఓటింగ్ చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ
హ్మ్. హ్మ్.
పోలింగ్ అయితే ప్రశాంతంగా జరుగుతుంది. ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో ఐదు మంచిగా చేశారు. మాచర్ల నియోజకవర్గంలో ఐదు మండలాలు రెంటచింతల, కారంపూడి, దుర్గి, వెల్దుర్తి ఐదు మండలాల్లో కూడా ప్రస్తుతం చెదురుమదురు సంఘటనలు మినహాయింపు మినహా పోలింగ్ అయితే ప్రశాంతంగా స్టార్ట్ అయింది. ఈవీఎంలో ఒక అరగంట సేపు ఒక అరగంట ముప్పై గంట మొరాయిచ్చినా కానీ సెకండరీ మళ్ళీ పోలింగ్ స్టార్ట్ అయ్యి పోలింగ్ స్టార్ట్ అయ్యి ప్రజలు ప్రశాంతంగా ఓటేసుకుంటున్నారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలపకుండా కలవకుండా వాటర్ ఫెసిలిటీ కానీ టెంట్లు వేయటం కానీ అన్ని టెంట్లు వేయటం కానీ అన్ని ప్రశాంతంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎండ ఓటింగ్ అయితే రెంటచింతల మండలంలో ప్రశాంతంగా జరుగుతుంది. చెదురుమదురు సంఘటనలు మినహా మినహా ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. Ramesh, T V six media, Rentachintala.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.